Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను
దేవుని మహిమ కొరకు చేయుడి.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. నీ మాట ద్వారా లేక ఆత్మీయమైన కార్యాల ద్వారాయే కాక నీ జీవితం ద్వారా దేవుని మహిమపరచుట ఎంతో ప్రాముఖ్యమైన విషయము. మామూలుగా రోజువారీ మనం చేసే కొన్ని మాత్రమే పరిశుద్ధివిగా ఉంటున్నన్న తలంపులు మంచిది కాదు. దేవుని కొరకు మాత్రమే నా జీవితం మొత్తం జీవిస్తున్నాను అని అనుకొని ఆ విధముగా జీవించాలి. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడులో చెప్పిన రీతిగా ప్రతి పనిని మనస్ఫూర్తిగా మనుషుల నిమిత్తము కాక దేవుని నిమిత్తమే చేసినట్లు చేయవలెను. మన జీవితం మొత్తం దేవుని కోసం ప్రత్యేకింపబడిన ప్రార్థనా జీవితమే అని మనం ఎంచుకోకపోతే ఎడతెగక ఎట్లు ప్రార్థించగలము? మన బ్రతుకును జీవయుక్తమైన విజ్ఞాపనగా మనము ఎంచుకోలేము. మన జీవితమును సంతోషదాయకముగా చేయునది ఏమనగా యేసుక్రీస్తుతో మన సన్నిహిత సంబంధము. ఆయన ఆజ్ఞలకు విధేయులగుటకు ఆయన మన కోసం ఏమి చేస్తున్నాడో దాన్ని బట్టి కాక ఆయన ఏమి చేయనై ఉన్నాడో దాన్ని బట్టి సంతోషించుట. ఆ విషయాలు మన జీవితాలను మృదువైనవిగా ఉంచి ఎటువంటి చిక్కులు లేకుండా చేస్తాయి. ఒక భాగము దేవునికి ఉపయోగపడుతుందని, ఒక భాగము ఆయనకు ఉపయోగపడటం లేదని ఎంచుకోకూడదు. నా జీవితంలో ఏ భాగమైనా దేవునికి అనుకూలమైనదిగా కాకపోతే అది నాకు కూడా అనవసరము. మన కొరకు మాత్రమే ఉపయోగించుకునే వాటిని మనము తీసివేసే ప్రయత్నించినచో దేవునికి మహిమ ఘనత కలిగించే విషయాలు మనం ఎక్కువ సంఖ్యలో జమ చేసుకోగలుగుతాము. కాబట్టి అటు దేవుని మహిమపరిచే సంగతులను, మనలను ఎదిగింపచేసే సంగతులను అభివృద్ధి పరచుటకు నేర్చుకునే నెడల అది ఎంతో గొప్ప సంతోషాన్ని మనకు కలుగచేస్తుంది.